ఈనాడు ఆ రకమైన ఏర్పాట్లు చేశారు. అయితే దీన్ని రాజకీయంగా మలుచుకోవాలి అనే దురుద్దేశంతో ఈనాడు మరి ఎవరైతే ఎంపీ ఎంపీ గారు ఉన్నారో, రాజంపేట ఎంపీ గారు ఉన్నారో మిథున్ రెడ్డి గారు, వారు సహకారంతో ఒక ప్రత్యేకమైన రైలు, ముస్లింలకి ఒక ప్రత్యేకమైన రైలు సదుపాయం కల్పించాం. ములకల చెరువు నుండి నంబూరు వరకు నిన్న రాత్రి అది బయలుదేరి బయలుదేరింది. మరి ఆ రకంగా మేము ఉచితంగా ప్రయాణం కల్పించాం. రాను పోను ట్రైన్ ఉంటుంది. ఇక్కడి నుంచి తొమ్మిదో తారీఖు బయలుదేరుతుంది, పదో తారీఖు నంబూరుకు చేరుకుంటుంది, నంబూరులో పదకొండో తారీఖు రాత్రికి బయలుదేరుతుంది అని ఒక పత్రికా పత్రికా ప్రకటన చేసి ఉచితంగా మరి మిథున్ రెడ్డి గారు, రాజంపేట ఎంపీ గారు మరి ఉచితంగా ముస్లింలు ఈ ధార్మిక సమావేశానికి హాజరవటానికి మేము పార్టీ పరంగా ఏర్పాటు చేసామని డబ్బాలు కొట్టుకున్న ఈ వైఎస్ఆర్ నాయకు నాయకులు ముఖ్యంగా మరి రాజకీయాలకి అతీతంగా ఉండవలసిన మైనార్టీస్ కమిషన్ మరి చైర్మన్ ఇక్బాల్ అహ్మద్ ఖాన్ గారు, ఈయన స్వయంగా ప్రత్య పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మరి వాళ్ళ నాయకులతో, వైఎస్ఆర్ సిపి నాయకులతో, ముఖ్యంగా మదనపల్లి అభ్యర్థి మరి నిసార్ అహ్మద్ గారితో కలిసి ఒక పత్రికా సమావేశం పెట్టి ఈ రకంగా మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచిత రైలు సమా సదుపాయం కల్పించామని డబ్బాలు కొట్టుకున్నారు. కానీ తీరా మరి ములకల చెరువులో నిన్న వేలాదిగా మరి ముస్లిం మరి సమాజం అక్కడ రైలు ఎక్కడానికి పోతే అక్కడ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు, టిక్కెట్ లేకుండా ఎవరు రైలు ఎక్కవద్దు, ఇది స్పెషల్ ట్రైన్, మామూలు రేట్ల కంటే ఎక్కువ ఉంటాయి, కాబట్టి పద్నాలుగు వందల రూపాయలు పెట్టి మీరు ట్రైన్ ఎక్కాలి, అలా కాకుండా ఎవరైనా టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కితే మిమ్మల్ని రేపు అక్కడ మరి తనిఖీ చేసి మధ్యలో దింపేస్తాం అని హెచ్చరిక చేసే విధానం చూసి నివ్వరపోయారు ముస్లిం సోదరులు. కాబట్టి ఉచితం అని చెప్పారు, ఇక్కడ రాను పోను పద్నాలుగు వందల రూపాయలు కట్టాలని చెప్తే ఏదే దేనికి ఉచితంగా పెట్టారు, ఎందుకు మీరు మరి ప్రచారం చేసుకున్నారు అని ఈనాడు ముస్లిం సమాజం ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రశ్నిస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంతేకాకుండా ఎవరైతే మైనార్టీస్ కమిషన్ చైర్మన్ ఉన్నారో డాక్టర్ ఇక్బాల్ అహ్మద్ ఖాన్ గారు, ఈయన రాజకీయాల అతీతంగా ఉండాలి. ముస్లిం సమాజం మీద జరుగుతున్న దాడుల్ని, ముస్లిం సమాజం మీద జరుగుతున్న ఇబ్బందుల్ని ఆయన అన్వే మరి ఎంక్వైరీ చేసి విచారించి అటువంటి దాడుల్ని ప్రభుత్వానికి సిఫారసు చేసి వాటిని నిరోధించే ప్రయత్నం చేయాలి. ఈయన కమిషన్ చైర్మన్గా నియమితులై ఇప్పటికీ సుమారుగా రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ ఈనాడు ముస్లిం మీద జరుగుతున్న దాడుల మీద, ముస్లిం మీద జరుగుతున్న హత్యా ప్రయత్నాల మీద, ముస్లింల జరి మీద జరుగుతున్న మరి ఆస్తుల విధ్వంసం మీద, ఈనాడు ముస్లింలకు కలుగుతున్న ఇబ్బందుల మీద నోరు మెదపట్లేదు. వచ్చి ఒకసారి కూడా విచారించిన పాపానికి పోలేదు. ఏ ఉద్దేశంతో అయితే మైనార్టీస్ కమిషన్ చైర్మన్గా ఆయన నియమించబడ్డారో ఆయన ఉద్దేశాలను వదిలేసి ఈనాడు వైఎస్ఆర్సీపీకి ఊడిగం చేసే విధంగా, వైఎస్ఆర్సీపీకి పేరు ప్రతిష్టలు వచ్చే రకంగా, వైఎస్ఆర్సీపీకి బలం చేకూరే విధంగా నాకు పదవి ఇచ్చిన పార్టీని నేను మరి ఎటువంటి ఇబ్బంది కలిగించను, కానీ ఆ పార్టీకి నేను ప్రాపగాండా వ్యక్తిగా ఉంటానని చెప్పి ఈనాడు ప్రభుత్వం డబ్బుతో, ప్రజా డబ్బుతో కమిషన్ చైర్మన్గా ఉంటూ ఈనాడు మరి ఆ పార్టీలకి పార్టీకి వైఎస్ఆర్సీపీకి పార్టీకి ప్రాపగండ చేయటం ఇది సరైన విధానం కాదని వైఎస్ఆర్సీపీ మాటలు ఇలాగే ఉంటాయి, నీటి మీద రాతల్లా ఉంటాయి. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మోసం చేయటం వీళ్ళ జీన్లోనే ఉంది, డిఎన్ఏలో ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా వీళ్ళు ఏ వర్గాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ సమాజాన్ని కానీ, ఏ ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేయరు. కేవలం మరి అసత్యపూరితమైన మాటలు, జరగని విషయాలు జరిగినట్టు, జరగని విషయాలు జరుగుతున్నట్టుగా చెప్పి మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయటం వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఆ రకంగా ఈనాడు నంబూరులో జరుగుతున్న